ఫోటో మూడు ఫోటోలు సెలెక్ట్ చేద్దాం. ఆ మూడు సోషల్ మీడియాలో పోస్ట్ చేద్దాం, ఒపీనియన్ పోల్ పెడదాం. ఏ ఫోటో బాగుంటే దాన్ని విగ్రహానికి ఇద్దాం. దానికి అనుమానం ఎట్టి పరిస్థితుల్లో మే ఆఖరి లోపల రాసి పెట్టుకోండి. ఈరోజు ఏప్రిల్ పది, మే ముప్పై తారీఖు లోపల శంకుస్థాపన జరగాలి. బట్ అది నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకసారి ఆనం వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులతో మాట్లాడి, ఆనం వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు మాట్లాడిన తర్వాత ఆ డేట్ అయ్యి ఫిక్స్ చేయడం జరిగింది. డేట్ కానీ, ప్లేస్ కానీ, స్టాచ్యూ కానీ ఏదైనా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఫిక్స్.
జిల్లాలో ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు చెప్తే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు వినిపించేది. దానిని తలపించే విధంగా ఈరోజు ఏ ప ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు. కోటంరెడ్డి ఆనం వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ వర్షన్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆనం వివేకానంద రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా, ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో వెనక్కి తీసుకొని పోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మిగూడి విధంగా చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆనం వివేకానంద రెడ్డి గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం. ఆ రోజు ఆనం వివేకానంద రెడ్డి శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనికి నిజంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే.
జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, జోహార్ ఆనం శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
అంతే కదమ్మా.